Hi everyone, good morning, good morning to all. So welcome to our channel Naresh Sir online classes and NARESH IAS ACADEMY. So audio video క్లియర్గా ఉందండి? ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక నిరుద్యోగులకి 2026 నుంచి ఉద్యోగ సంవత్సరాలుగానే ఉండబోతున్నాయి 2029 వరకు. సో 2026లో రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా మనకు ఉద్యోగ నోటిఫికేషన్లు అనేవి, గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్లు అనేటువంటివి వస్తున్నాయి, ఖచ్చితంగా వస్తున్నాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో గత సంవత్సరాలను పక్కన పెట్టండి, ఓకేనా? గతం యొక్క అనుమానాలన్నింటినీ పక్కన పెట్టండి. ఒక వెల్విషర్గా చెప్తున్నాను. సో మీరు ఓన్గా ప్రిపరేషన్ చేసినా పర్వాలేదు, కానీ ప్రిపరేషన్లో ఉండండి. ఎందుకు అంటే ఇక్కడ మనకు ఆల్రెడీ ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రక్రియ చాలా తీవ్రమైన జాప్యం జరిగింది అని చెప్పేసి గ్రౌండ్ లెవెల్ నుంచి ప్రభుత్వం తీసుకొని రిపోర్ట్ తీసుకొని ప్రభుత్వము సో నియామకాలకు సంబంధించిన ప్రక్రియకు కావలసిన ఏర్పాట్లన్నీ జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో JOB CALENDER అనేటువంటిది సిద్ధమవుతుంది, ఓకేనా? ఆల్రెడీ అందులో భాగంగా DSC అనేటువంటిది ప్రకటించబోతున్నారు. ఉగాది రోజున నోటిఫికేషనే ఇవ్వబోతున్నారు ఓ 3600 పోస్టులతో. మిగతా నోటిఫికేషన్లు అనేటువంటివి ఎప్పుడెప్పుడు ఉండబోతున్నాయి, ఏ ఏ నోటిఫికేషన్లు ఉండబోతున్నాయి అనేటువంటిది మనకు JOB CALENDER ఉగాది రోజున ప్రకటించబోతున్నారు. సో అదే రోజున తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని ఉద్యోగాలకు సంబంధించింది ప్రకటించబోతున్నారు. అందులో ప్రధానంగా గ్రూప్స్ నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఇంకా మనం తీసుకుంటే జేఎల్ డిఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఉంటుంది, ఓకేనా? పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఉండడానికి కూడా అవకాశం ఉంది. ఇవన్నీ కూడా తెలంగాణలో జీపీఓకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఉంటుంది, ఓకేనా? సో కాబట్టి మీరు ఎవరైతే దేనికైతే ప్రిపేర్ అవ్వాలనుకున్నారో దానికి ముందుగా సిద్ధమై ఉండండి. అందులో మనం చెప్పేటువంటిది ఒకటే, GROUP 2 అనేటువంటిది ప్రిపరేషన్ చేస్తే అటు గ్రూప్ 1కు ఉపయోగపడుతుంది, దాంతోపాటు ఇతర ఎగ్జామ్స్కి కూడా ఉపయోగపడుతుంది అనేది చాలా సందర్భాల్లో చెప్పాం. మరియు ఆ విధంగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఒక ఉద్యోగం కాకుండా 2-3 ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు కూడా మనకు కనబడుతున్నారు. ఓకే, సో కాబట్టి ఈ ప్రిపరేషన్ మీరు చేసేటువంటి క్రమంలో మరి మన దగ్గర ఏదైతే క్లాసెస్ అనేటువంటివి గత 2 ఏళ్ల నుంచి లైవ్ క్లాసులు అనేవి రన్ అవుతున్నాయి, బ్యాచ్లు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. సో రీసెంట్గా మనం 3 months back ఒక బ్యాచ్ స్టార్ట్ చేసాం, అది ఎండింగ్లో ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్త బ్యాచ్ గురించి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నటువంటి సందర్భంలో మనం మొన్న 16వ తేదీన, ఈ నెల 16వ తేదీన కొత్త బ్యాచ్లు స్టార్ట్ చేసాం, ఆల్రెడీ రన్ అవుతున్నాయి. So polity batch, polity classes మరియు సొసైటీ క్లాసెస్ ఈ రెండూ కూడా ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు, తెలంగాణ అభ్యర్థులకు వారి వారి సిలబస్ను బేస్ చేసుకొని మనకు ఇక్కడ కంటెంట్ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. చాలామంది అభ్యర్థులు తెలంగాణలో సిలబస్ మారుతుంది అన్నారు కదా సార్ అని చెప్పేసి అంటే నేను చెప్పాను, పేపర్ల యొక్క తగ్గింపు, కొన్ని సబ్జెక్టుల యొక్క వేటేజు, కొంత అడిషనల్గా ఇంకొంత సబ్జెక్ట్ అనేటువంటిది యాడ్ చేయడం తప్ప మరొకటి పెద్దగా మార్పు ఏమి ఉండదు. అందులో పాలిటీ అయితే ఎవర్ గ్రీన్ ఎప్పటికీ ఉండేదే. సొసైటీ మీద కొంతమంది అభ్యర్థులకు అనుమానాలు ఇంకా కనబడుతున్నాయి. ఎందుకంటే నాకు ఇన్స్టిట్యూట్కు కాల్ చేసి అడుగుతున్నప్పుడు అనిపిస్తుంది, ఇండియన్ సొసైటీ అనేది క్లాస్ తీసుకోవాలనుకుంటున్నాం సార్, కానీ సబ్జెక్టు ఏమైనా మారవచ్చా, సబ్జెక్టు ఉండొచ్చా, లేదంటే సబ్జెక్టులు ఏమైనా మార్పులు ఉంటాయి. ఒకటే చూడండి, పోటీ పరీక్షలకు ఎప్పుడైనా కూడా గవర్నమెంట్ సిలబస్ ఇచ్చేటప్పుడు అకాడమీ బుక్స్ను, టెక్స్ట్ బుక్స్ను బేస్ చేసుకొని ఇస్తుంది. ఎన్సీఈఆర్టీ కంటెంట్ను బేస్ చేసుకొని యూపీఎస్సీ వాళ్ళకి ఏ విధంగా అయితే సిలబస్ ఉంటుందో, ఎస్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీని బేస్ చేసుకొని మన స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇచ్చేటువంటి నోటిఫికేషన్లకు సిలబస్ అనేది ఉంటుంది. ఓకేనా, క్లియర్? ఇందులో డౌట్ లేదు. సొసైటీ అనేటువంటిది మనకు ఎన్సీఈఆర్టీలో ఉంది మరియు అదేవిధంగా ఎస్సీఈఆర్టీలో ఉంది. ఓకేనా, ఏ విధంగా అయితే polity, history, economy, geography, general science అనేటువంటిది ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే సొసైటీ అనేటువంటిది కూడా మనకు ఒక సబ్జెక్టుగా టెక్స్ట్ బుక్లో 6th నుంచి 12th వరకు మనకు కనబడుతుంది. కాబట్టి సొసైటీ సబ్జెక్టు ఖచ్చితంగా ఉంటుంది, దానిలో ఎలాంటి డౌట్ పడనవసరం లేదు. కంటెంట్లో ఏమైనా మార్పులు రావచ్చా? సొసైటీకి సంబంధించిన కాన్సెప్ట్ కంటెంట్ అదే ఉంటుంది, దాన్ని మనమే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది, కానీ ఆ సిలబస్లో ఏం మార్పులు ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మార్చారు. మనకు 2024లోనే మనకు సొసైటీలో కొన్ని మార్పులు జరిగినాయి. అందులో కొన్ని మనకు చూసినట్లయితే డిజేబుల్ రైట్స్ అని చెప్పేసి దివ్యాంగుల హక్కుల గురించి ఇవ్వడం జరిగింది, డిజేబుల్డ్ పర్సన్స్కి సంబంధించిన రైట్స్ గురించి ఇచ్చారు. అదేవిధంగా ఇంకా మనకు ట్రాన్స్జెండర్ రైట్స్కి సంబంధించినటువంటిది పెట్టారు. తర్వాత యూత్ అన్రెస్ట్ అనేటువంటి కంటెంట్ను మనకు సొసైటీలో కొత్తగా యాడ్ చేయడం జరిగింది. కాబట్టి సొసైటీలో మార్పులు ఏమీ ఉండవు. పాలిటీ కంటెంట్ కూడా అదే కంటెంట్ ఉంటుంది. ఓకేనా, సో ఇక్కడ మార్కుల వేటేజ్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది పాలిటీ సొసైటీది, అది తెలంగాణలో. ఓకేనా, ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా అదే వేటేజ్, అదే ప్యాటర్ను ప్రిలిమ్స్ మెయిన్స్ అనేది కొనసాగడానికి అవకాశం ఉంది. ఓకే, సో కాబట్టి ఇవన్నీ సిద్ధంగా ఉన్నాయి కాబట్టి నియామకాలకు సంబంధించినటువంటి ప్రక్రియ జరుగుతున్నది అని చెప్పేసి మీరు పేపర్లో రోజు చూస్తూనే ఉన్నారు, వార్తలు వస్తూనే ఉన్నాయి తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ సందర్భంగా మీ ప్రిపరేషన్ అనేటువంటిది సీరియస్గా మీరు కంటిన్యూ చేయండి. సో దానిలో భాగంగా మన క్లాసెస్, లైవ్ క్లాసులు అనేవి మీ అందరికీ తెలిసిందే. సో మనం చేసే మన దగ్గర ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మొత్తం సిలబస్ను లైవ్లోనే అందిస్తాం. లైవ్ అనేటువంటిది ఒక షెడ్యూల్ ప్రకారం మనకు ఆఫ్లైన్లో ఏ విధంగా అయితే ఉంటుందో అంతకంటే ఎక్కువ అద్భుతమైన కంటెంట్తో ఉంటుంది. ఎందుకంటే ఆఫ్లైన్లో మీరు ఒక 1 ఇయర్ పాటు గాను మన 1 ఇయర్ పాటు క్లాసులకు వెళ్తే కానీ మీకు సబ్జెక్టులు కంప్లీట్ అవ్వదు. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కొన్ని ఇన్స్టిట్యూట్లు తప్ప ఆఫ్లైన్ను 100% సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేటువంటి వాళ్ళు చాలా వరకు తగ్గిపోయినాయి. చాలా వరకు ఫీజులు కట్టిన తర్వాత సిలబస్ కంప్లీట్ చేయకపోవడం, ప్రారంభంలో 2-3 నెలల తర్వాత మధ్యలో ఆపేయడం, సో ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఏదో ఎగ్జామ్స్ ముందు హడావిడి హడావిడిగా షార్ట్ కోర్సులు చెప్పడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది. కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఏండ్ల తరబడి అదే నమ్మకంతో వాళ్ళు రన్ చేస్తూనే ఉన్నారు. కానీ ఆ ఇన్స్టిట్యూట్లో మీకు ఎగ్జామ్స్కు ముందు అనేది కాకుండా వారు లాంగ్ టర్మ్ బ్యాచ్ చేసేస్తారు. అది ఎప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ బ్యాచ్ చేస్తూనే ఉంటారు, కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎంతమంది స్ట్రెంత్ ఉంటారో అంతమంది స్ట్రెంత్కి వాళ్ళు కోర్సును కంప్లీట్ చేస్తారు. అదే కదండి కావాల్సింది అభ్యర్థికి. అభ్యర్థి కావాల్సింది ఫుల్ కంటెంట్ అనేటువంటి క్లాసెస్ రావాలి. సో మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కోవిడ్ తర్వాత చాలా ఇన్స్టిట్యూట్లు, ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్లు అనేటువంటివి చాలా వరకు తగ్గిపోయినాయి. కొన్ని ఇన్స్టిట్యూట్లు కొత్తగా స్టార్ట్ చేసినా కూడా అవి అంతగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయలేకపోతున్నారు. చాలామంది అభ్యర్థులు మేము నష్టపోయాం సార్, సార్ టైం వేస్ట్ అయిపోయింది సార్, మనీ వేస్ట్ అయిపోయింది సార్, సో మేము ఒక ప్లాన్ చేసుకొని వెళ్తే ఆ ప్లాన్ మాకు ఫెయిల్ అయిపోయింది సార్ అని చెప్పే వాళ్ళు చాలామంది ఉంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం గత 2 ఏళ్ల నుంచి లైవ్ క్లాసులు కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. సో ఈ లైవ్ క్లాస్లో ఫుల్ లెంత్ కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. కంటెంట్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా మొత్తం మనకు 360 డిగ్రీ అన్నట్టుగా సబ్జెక్ట్ను పూర్తి స్థాయిలో మీ కాన్సెప్ట్, కంటెంట్, కరెంట్ అంశాలతో పాటుగా ప్రతి టాపిక్ను సిలబస్ ప్రకారం మనం చెప్పడం జరుగుతుంది. సో అందులో గ్రూప్ 1కి సంబంధించినటువంటి క్లాసెస్ అనేటువంటివి మనం స్టార్ట్ చేసాం. గ్రూప్ 1 మెయిన్స్ ఎవరైతే గ్రూప్ 1 ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు మెయిన్స్ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది 1, 2 అనేది మీకు చాలా సందర్భాల్లో చెప్పాను. సో కాబట్టి ఇందులో మనకు తీసుకుంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్లాసెస్ ఉంటాయి, వీక్లీ టెస్టులు ఉంటాయి, మనకు పాలిటీ గవర్నెన్స్ మెయిన్స్ టెస్టులు ఉంటాయి, క్వశ్చన్స్ మరి ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి. వాటి మీద మనం మెంటర్షిప్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు రాసినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి మేము కరెక్షన్ చేయడం అనేది కూడా జరుగుతుంది. కరెంట్ అంశాలపైన కాంటెంపరీ ఇష్యూస్ మీద ఎక్కువ ఫోకస్ అనేటువంటిది ఉంటుంది మరియు మెంటర్షిప్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ రకంగా ఏపీ తెలంగాణలో ఇండియన్ పాలిటీ గవర్నెన్స్ 100 మార్కులకు సంబంధించిన పేపరు భరోసాగా మన దగ్గర క్లాసెస్ అందించబడుతుంది. సో ఇక్కడ తెలుగు మీడియం అభ్యర్థులకే కాకుండా ఇవి బైలింగ్వల్లో మీకు కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. సో కాబట్టి అద్భుతమైన కంటెంట్. సో అసలు మెయిన్స్ క్వశ్చన్ ఎలా రాయాలి, కాన్సెప్ట్ ఏముంది అనేది మీరు ఈ క్లాసులు వింటే మీకే అర్థమవుతుంది. జాయిన్ అయిన 1 మంత్ తర్వాత ఒకవేళ మీకు కోర్సు మీద ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు డైరెక్ట్ నాకు కాల్ చేసి నన్ను అడగొచ్చు. సో మన ఇన్స్టిట్యూట్ నంబరు 8074641633. సో మనం చెప్పినటువంటి క్లాసెస్ నుంచి ప్రీవియస్ క్వశ్చన్స్ ఎన్ని వచ్చాయి అనేటువంటిది కూడా మీ కోర్సులో నేను చెప్తాను, లైవ్లోనే మీకు చూపిస్తాను. సో ఏ రకంగా మన కంటెంట్ మన నోట్స్ నుంచి వచ్చిందని. సో వీటికి క్లాసెస్తో పాటుగా మెటీరియల్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. కాబట్టి ఇది మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది ఏపీ తెలంగాణలో. తెలంగాణలో ఇక గత నోటిఫికేషన్ అవి ఇవి అనేటువంటి వాటిని పక్కన పెట్టండి. సో కోర్టు పరిధిలో అది మనకు న్యాయం అనేటువంటిది కాస్త ఆలస్యమైనా ఏదో ఒక రోజు మనకు తీర్పు అనేటువంటిది రావాల్సిందే. సో అప్పటి వరకు మన ప్రిపరేషన్ ఉండాలి, ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్లకు సిద్ధం అవుతున్నారు కాబట్టి మీరు GROUP 1 చదివి చదివి ఉన్నటువంటి వాళ్ళు మరియు GROUP 1 ప్రిపేర్ అవ్వాలని కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో తెలంగాణలో కానీ ఏపీలో కానీ మీరు సిద్ధమైపోండి. అందులో మీకు చదవడానికి చాలా ఈజీగా ఉండి సో మంచి స్కోర్ చేయడానికి ఉన్నటువంటి పేపర్, 100కు 90 వరకు స్కోర్ చేయడానికి ఉన్నటువంటి పేపరు పాలిటీ గవర్నెన్స్. ఓకే, అదేవిధంగా GROUP 2 ఇండియన్ పాలిటీ ఆల్రెడీ మేము చదివాము సార్ చాలా సందర్భాలలో, కానీ మాకు ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేటువంటివి కొన్ని మేము కొత్తగా అనిపించాయి, ఆ క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ చేయలేకపోయాం. ఒక 75 మార్కులకు గాను మాకు 50, 40 మాత్రమే వచ్చాయి అని అనుకున్నటువంటి వాళ్ళు, సో మీరు ఈ టెస్ట్ సిరీస్ను ఫాలో అవ్వండి. ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఎంతోమందికి సక్సెస్ని ఇచ్చింది అనేటువంటిది మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోల ద్వారా కూడా చెప్పాను. అభ్యర్థులు కూడా ఇటీవల ఫలితాల్లో వచ్చినటువంటి అభ్యర్థులు కూడా NARESH SIR టెస్ట్ సిరీస్ అనేది మాకు చివరిలో చాలా వరకు ఉపయోగపడింది, సార్ క్లాసెస్తో పాటుగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది మాత్రం ఇంకా అల్టిమేట్ అని చెప్పేసి అన్నటువంటిది. కాబట్టి ఏపీ అండ్ తెలంగాణ అభ్యర్థులు, గ్రూప్స్ అభ్యర్థులు మీరు చాలా వరకు చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతుంటే మీరు టెస్ట్ సిరీస్లో జాయిన్ అయిపోవడం ఉత్తమం. అలానే మనకు సొసైటీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. తర్వాత సొసైటీకి సంబంధించినటువంటి క్లాసెస్ ఏపీ వాళ్ళకి సపరేట్ కోర్సు, తెలంగాణ వాళ్ళకి సపరేట్ కోర్సు. ఏపీ వాళ్ళకి 30 మార్కులకు సంబంధించినటువంటిది ప్రిలిమ్స్లో ఉంది సొసైటీ. తెలంగాణ అభ్యర్థులకి 50 మార్కులకు గాను GROUP 2 మెయిన్స్లో పేపర్ 2లో మనకు కనిపిస్తుంది. సో కాబట్టి వారి వారి సిలబస్ ప్రకారం మన క్లాసెస్ ఉంటాయి, కంటెంట్ క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఇందులోనే మెటీరియల్ కాపీ అనేది కూడా మీకు హార్డ్ కాపీ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. సో ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అనేటువంటిది పెట్టడం జరిగింది. మీరు ఆఫర్స్ అనేటువంటిది మరీ తక్కువకు వస్తుందని చెప్పేసి గంటల తరబడి వీడియోలు, ఓల్డ్ వీడియోలు చూస్తూ మీరు సమయం వృధా చేసుకోకండి. సో డబ్బు అనేది ఈరోజు కాకపోయినా రేపు మనం కొంత సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది, మీ అందరికి తెలిసిందే. కానీ టైం అనేటువంటిది మళ్ళీ మనకు తిరిగి రాదు. ఓకేనా? సో గతంలో జరిగిన తప్పిదాల గురించి మనం బాధపడడం కాకుండా ఆ తప్పిదాల నుంచి మనకు అనుభవాలు ఏం నేర్చుకున్నాం, ఈసారి మనం సక్సెస్కు ఎలాంటి మార్పులు చేసుకోవాలి అనేటువంటిదే అక్కడ ప్రతి వ్యక్తి అనుసరించాల్సింది, ప్రతి అభ్యర్థి ఆలోచించాల్సిన అంశం. కాబట్టి మన దగ్గర లైవ్ క్లాసులు అనేటువంటివి చాలామంది సార్ మీ క్లాసు వేరే ప్లాట్ఫామ్ మీద కూడా ఉంటున్నాయి కదా సార్ అంటే, నేను ఎప్పుడో చెప్పిన క్లాసెస్ కూడా రికార్డ్ క్లాసెస్ కూడా పెడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి నా క్లాసెస్ మాత్రం ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ఇన్డెప్త్ కంటెంట్తో నా ప్లాట్ఫామ్ NARESH IAS ACADEMY అనే యాప్ ద్వారానే అందుతున్నాయి. సో నేను ఎక్కడా కూడా రీసెంట్గా క్లాసెస్ చెప్పలేదు, అది గుర్తుంచుకోండి, ఓకేనా. సో మళ్ళీ మీరు తీసుకొని తర్వాత ఇవి కూడా సార్ క్లాసెస్ కదా అని అనుకుంటే మనం పొరపాటు. కొన్ని ఇన్స్టిట్యూషన్స్ దగ్గర మనకి తీసుకుంటే SI/CONSTABLE చెప్పింది కూడా వాళ్ళు గ్రూప్ 2కు యూజ్ చేసుకుంటున్నప్పుడు మనం ఏం చేయలేం కదా. సో కాబట్టి అది ఆలోచన చేయండి. సో నేను చెప్పినటువంటి ప్లాట్ఫామ్ల మీద మీకు ఏదైతే కంటెంట్ నా కంటెంట్ ఉంటే అది ఓల్డ్ కంటెంట్ అని అర్థం చేసుకోండి. SI/CONSTABLE చెప్పింది కూడా గ్రూప్ 2కు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, మనం ఏం చెప్పలేం, ఎందుకంటే నోటిఫికేషన్ లేదు కాబట్టి. సో ఆ రకంగా చేస్తున్నారు. సో కాబట్టి 75 మార్కుల పాలిటీ సబ్జెక్ట్లో మరి దీనికి 70 వరకు మనం స్కోర్ చేయడానికి కావలసిన కోర్సు మన ఇన్స్టిట్యూషన్, మన యూట్యూబ్, మన యాప్ ద్వారానే, NARESH IAS ACADEMY app ద్వారానే మన క్లాసెస్ అందుతున్నాయి. ఒకసారి చూడండి, మీరు కోర్సులో ఒకసారి ఎన్నెన్ని వీడియోస్ ఉన్నాయో చూడండి, ఒక్కొక్క టాపిక్ మీద ఎన్నెన్ని వీడియోస్ పెట్టారో చూడండి. మీకు అందులో ఓపెన్ చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు, కోర్సులో జాయిన్ అవుతేనే మీకు తెలుస్తుంది కావచ్చు, కానీ మీకు కంటెంట్ కనబడుతూ ఉంటుంది మనం ఎలా ఇస్తున్నాం. కంటెంట్ క్లాసెస్ అనేవి చాలా చాలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 360 డిగ్రీలో ఇస్తున్నాం. అంటే ఇన్డెప్త్ కంటెంట్ మరియు కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్, దాంతో ఇస్తున్నాం. సో మరియు అప్డేట్ కరెంట్ అంశాలు అనేటువంటిది కూడా సపరేట్గా ఒక్కొక్క టాపిక్ మీద ఏమేం మార్పులు జరిగినాయని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ప్రతి టాపిక్ మీద మనకు బైలింగ్వెల్లో టెస్టులు అనేటువంటివి ఉంటాయి. సో కాబట్టి మీరు ఈ పాలిటీ కాంబో ప్యాక్ కానీ, సొసైటీ కానీ, పాలిటీ టెస్ట్ సిరీస్ సపరేట్ కానీ, సొసైటీ టెస్ట్ సిరీస్ సపరేట్ కానీ, AP group 1, AP Telangana group 1 polity governance కానీ, ఇవన్నీ కూడా లైవ్ కమ్ రికార్డ్ క్లాసెస్. అంటే మీరు లైవ్కి అటెండ్ కాకపోయినా రికార్డ్ క్లాసెస్ అనేవి మీకు అందుబాటులో ఉంటాయి. నంబర్ ఆఫ్ టైమ్స్ మీరు చూడొచ్చు. ఏ కోర్స్ అయినా కూడా మనం 1 year validity ఇస్తున్నాం, అంతేకాని 3 months అని 6 months అని ఇవ్వడం లేదు. అన్ని క్లాసెస్ కూడా మనకు అప్డేటెడ్ క్లాసెస్, మీకు తెలిసిందే కదండి. రీసెంట్ బ్యాచెస్ కంప్లీట్ అయినవి కూడా అప్డేటెడ్ క్లాసెస్. మీరు కావాలంటే రీసెంట్ కంప్లీట్ అవుతున్నటువంటి బ్యాచ్లో అయినా జాయిన్ అవ్వండి, లేదు ఫస్ట్ నుంచి వింటామంటే వినండి. ఎందుకంటే మీరు ఏపీ తెలంగాణలో గ్రూప్స్ ఎగ్జామ్, గ్రూప్ 2 ఎగ్జామ్ జరగడానికి ఇంకొక 6 నెలల కంటే ఎక్కువ సమయం పడుతుంది, కానీ తక్కువ సమయం పడదు. అంటే మనకు మార్చి 19వ తేదీ ఉగాది రోజున రెండు తెలుగు రాష్ట్రాలలో నోటిఫికేషన్ల పరంపర ప్రక్రియ ప్రారంభమై ప్రకటనలు మాత్రమే జరుగుతాయి. సో దాన్ని బట్టి మనకు 3 నెలలకు నోటిఫికేషన్ వచ్చినా కూడా గ్రూప్స్ నోటిఫికేషన్ మనకు ఈ ఇయర్లో మాత్రం ఉండడానికి అవకాశం ఉంది, 1 మరియు 2 రెండిట్లలో. సో అది మనకు ఒక 6 నెలల తర్వాతనే కానీ ఇప్పుడు స్టార్ట్ అవ్వదు. కాబట్టి ఈ 6 months మీరు వివిధ సబ్జెక్టుల పైన మీ సబ్జెక్ట్ను స్ట్రెంగ్తన్ చేసుకోండి, ఓకేనా. సో గతంలో మనం ఏం చదివాము అనేది పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ ఏం చదవాలి అనేటువంటిది తెలుసుకోండి. సో కాబట్టి మన క్లాసెస్ అనేటువంటిది ఒక్కసారి చూడండి. నేను చెప్తున్నాను, ఈసారి మీరు పాలిటీలో కానీ సొసైటీలో కానీ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళు కోర్సు అయిపోయే టైం కంటే మీరు కోర్సు జాయిన్ అయిన 15 రోజులకి మీరు కాల్ చేసినా నేను దాన్ని సివిక్ యాక్సెప్ట్ చేస్తాను. 15 రోజులకు కానీ 20 రోజులకు కానీ కాల్ చేసి మీ క్లాసెస్ అనేటువంటిది ఎలా ఉండిందో మీరు చెప్పొచ్చు.
అది ఏమైనా కానివ్వండి, ఏ రకంగానైనా చెప్పండి, దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను. సో ఎందుకంటే అంత భరోసా ఇస్తున్నాను. సో దాని ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ను మీకు నిదర్శనంగా చూపిస్తాను. ప్రీవియస్ ఎగ్జామ్లో ఇగో ఈ కంటెంట్ మీద ఎలాంటి క్వశ్చన్ అడగబడింది చూడండి, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, మనం ఎంతవరకు చదవాల్సి ఉంది, ఏ రకంగా చదవాల్సి ఉంది, ఇవన్నీ కూడా మీకు క్లాస్ చెప్తూనే నేను మీకు వాటి మీద మెంటర్షిప్గా ఒక రకంగా మీరు ఎలా ప్రిపేర్ అయ్యి ఉండాలి, ఇప్పుడున్న ప్రకారం మన సబ్జెక్ట్ను ఎలా చదవాలి, సో ఏది కరెక్ట్ కంటెంటు అనేటువంటిది మీ అందరికీ కూడా ఈ క్లాసెస్ ద్వారా తెలిసిపోతుంది. సో కాబట్టి ఇది అర్థం చేసుకోండి. మొత్తానికైతే ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఉంటే స్పీడప్గా చేయండి, ఇక దాన్ని ప్లాన్డ్గా చేయండి అని చెప్పేసి నేను చెప్తున్నాను. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన దగ్గర పాలిటీ కానీ, సొసైటీ కానీ, group 2 classes, test series classes, దాంతోపాటు GROUP 1 మెయిన్స్ క్లాసెస్ అనేటువంటి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక షెడ్యూల్ ప్రకారం, ఒక టైం ప్రకారం జరుగుతుంది. సో పలానా టైంలో పాలిటీ క్లాస్ ఉంటుంది గ్రూప్ 2ది, పలానా టైంలో సొసైటీ గ్రూప్ 2 క్లాస్ ఉంటుంది, పలానా టైంలో GROUP 1 మెయిన్స్ క్లాస్ ఉంటుంది, పలానా టైంలో టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి ఒక పద్ధతిగా మనం అనేటువంటిది క్లాసెస్ అనేటువంటివి రన్ చేయడం జరుగుతుంది. కాబట్టి యాప్ను మీరు డౌన్లోడ్ చేసి ఉంటే చూడండి, కోర్సులో జాయిన్ అవ్వండి. డౌన్లోడ్ చేయని వాళ్ళు ఈరోజు మీరు ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. ఓకేనా? ఓకేనా? దాంతోపాటుగా మనకు ఐఫోన్కి సంబంధించినటువంటి మొబైల్లో కూడా మన యాప్ అనేది అవైలబుల్లో ఉంది, ఐఫోన్ మొబైల్లో కూడా. ఓకేనా? రైట్ అండి. మరి thank you అండి, అందరికీ ఆల్ the best అండి. ఎస్ అండి, 3 పేపర్స్ అంటున్నారు తెలంగాణ గ్రూప్ 2లో. అవునండి, కరెక్టేనండి. 4 పేపర్స్ కాదు, 3 పేపర్స్. తెలంగాణ మూమెంట్ ఎకానమీ కొంత వేటేజ్ అనేది తగ్గుతూ ఉంది అని అంటున్నారు, చూద్దాం. ఓకే, గ్రూప్ 2 ప్యాటర్ను ఏపీలో చేంజ్ ఏమి కాదు, తెలంగాణలో కూడా కొంత పేపర్స్ కుదింపు జరుగుతుంది. 4 కాకుండా 3 పేపర్లే ఉండడానికి అవకాశం ఉంది. ఓకే, రైట్ అండి.